శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై ఎనిమిది చాందోగ్యోపనిషత్తు. ఈ మంత్రంలో వ్యానవాయువు యొక్క గొప్పతనం చెప్పబడింది. అదక్కలు వ్యానవో ఓద్గీతముపాసీత యద్వై ప్రాణదశ ప్రాణోయాదపానిత సోపానోదయ ప్రాణాపానయో సంధి స వ్యానో యో వ్యానః సవాక్ తస్మాత్ ప్రాణన్న ప్రాణన్వాచ మభివ్యాహారతి. ప్రాణం నుండి కిందకు వచ్చే గతిని అపానమని, ప్రాణం వైపు వెళ్ళే వాయుగతిని ప్రాణమని వర్ణించారు. ప్రాణ అపానగతుల రెండిటికీ మధ్య దేహమంతటా చాలించే వాయువునే వ్యానం అంటారు. వ్యానవాయువు అంటే మనం మాట్లాడే మాటే. వ్యానం వల్లనే వాక్కు ఉద్భవిస్తుంది. వ్యానమే వాణి కాబట్టి వాణి ప్రకటమయ్యే వాయువు యొక్క ప్రాణాపాన గతులు లేకుండా పోతాయి. అంటే ప్రాణాపాన గతులు విభేదిస్తేనే మాట బయటకు వస్తుంది. కర్మాచరణకు వ్యానమే సాధనము. వాయువు యొక్క వ్యాప్తి లేకుండా ఏ అవయవము పనిచేయలేదు. ఖలూద్గీద్రాక్ష రాణ్యుపాసతోద్గతి ఇతి ప్రాణ ఏవోత్ప్రాణేన హుతిష్టతి వాగ్గీరాచోహాగిరి ఇత్యాచక్షతే న మదం మన్యేహేదం సర్వం స్థితం. ఉద్గీతమనే దాన్ని శబ్దోత్పత్తి ద్వారా ఇక్కడ వివరించారు. ఉత్ అనే వేళ మనలో వాయువు పైకి వెళ్తుంది. అందువల్ల ప్రాణము నుండి మానవునికి శ్రేయస్సు. గీ అనే దాన్ని ఉచ్చరించే వేళ వాయువు స్వరయుక్తంగా కిందకు వస్తుంది. దాన్నే వాణి అంటే అపానగతి అంటారు. వీటి వల్ల ఈ ప్రాణోపానగతుల్లో జరిగే వాయుమథనం నుండి అశనం ఉద్భవిస్తుంది. అన్నాన్ని అనగా అశనం ధమ్ అన్నారు. ధమ్ అంటే అక్కడే శబ్దంలో గతాగతితో పుట్టిన అశనాన్ని ప్రాణచైతన్యం గ్రహిస్తుంది. సర్వం ఈ అన్నంపైనే ఆధారపడి ఉన్నాయి. ఋక్, యజు, సామవేద మంత్రాలతో దేవతల ప్రీతి కోసం చేసే ఉద్గీత క్రమాన్ని వివరించి ఆ తర్వాత దేవతలు మృత్యుభయం నుండి విముక్తులు అయ్యేందుకు త్రయీ విద్యను ఆశ్రయించారు.
స్వామి జయతీర్థులు ఇక్కడ ఏ రకంగా వ్యాఖ్యానించారంటే, త్రయీ విద్యలని చెప్పబడే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేద మంత్రాలు ఛందస్సులను ఆశ్రయించారని, వాటిలో కర్మానుష్ఠాలని ఆచరించారని చెప్పిన అర్థాన్ని స్వామిగారు దేవతలు ఆశ్రయించేది మూడు వేదాలను కాదు అంటూ ఈ వేద మంత్రాల ద్వారా చెప్పబడ్డ విషయం ఏ విద్య ద్వారా లభిస్తుందో ఆ విద్యనే ఆశ్రయించారు. ప్రాణోపాసనకు ప్రథమ సోపానమైన వాయుమథనమే త్రయీ విద్య అన్నారు. దేహంలో అన్ని చోట్ల వ్యాప్తమైన వాయువును అనగా నలభై తొమ్మిది ప్రదేశాలలో మరుతులనే పేర్లతో దేహంలో వివిధ స్థానాల్లో వాయువు ఉంది. ఏకముఖమయ్యేటట్లు కేంద్రస్థానంలో రుక్ అనగా ఊర్ధ్వగతి ప్రాణము, యజుర్ అధోగతి అపానములను గతాగతిలో ఉంచితే శబ్దోత్పత్తి అయ్యే స్థానంలో సామం అనగా సమంగా నడిపించే వాయువు మథనమే త్రయీ విద్య. తద్వారా తమలోని కొంత అంధకారాన్ని, భయాన్ని పోగొట్టుకోగలిగారు. కానీ చేపల్ని మనం నీళ్లల్లో స్పష్టంగా ఎలా చూడగలుగుతామో అదేవిధంగా మృత్యుదేవత దేవతలందరినీ ఋక్ యజు సామవేదాలలో చూచింది. అది అనగా ఆ మృత్యుభయాన్ని గ్రహించిన దేవతలు ఈ త్రయీ విద్య నుంచి ముందుకు సాగి వేదోక్తమైన కర్మల కంటే కూడా గొప్పదైన ఓంకారాన్ని ఆశ్రయించారు. ఓంకారోపాసన ఒకటే మనలను బ్రహ్మత్వం వైపు నడిపించగలదని, ఈ ఓంకారమే సర్వస్వరూపము, నాశనము లేనిది, అమృతమైనది, అభయాన్నిచ్చేది అని నమ్మి దేవతలంతా ఓంకారాన్ని ఆశ్రయించి ఉపాసించి తద్వారా అమృత స్వరూపులు అనగా చావులేని వారు అభయస్వరూపులు అయ్యారు. సశేషం. శుభం భూయాత్.